Friends, welcome to Deepu vlogs and Recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా ఎంతో రుచికరమైన టమాటా పప్పు. ఈ పప్పు వచ్చేసి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా కుక్కర్ని తీసుకుని ఒక గ్లాసు పప్పు వేసుకోవాలి. ఒక్క 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మీడియం సైజ్ 6 టమాటాలు తీసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న పప్పులో వేసుకోవాలి. ఒక 2 ఆనియన్, 2 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక 3 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. సరిపోకపోతే ఇంకో గ్లాసు యాడ్ చేసుకోవాలి. చిన్న మీడియం సైజ్ చింతపండు వేసుకోవాలి. అన్నీ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని 4 నుంచి 5 విజిల్లు వచ్చే వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ బంద్ చేసి ఆవిరి మొత్తం పోయే వరకు ఉంచుకోవాలి. ఆవిరి మొత్తం పోయినాక ఒక్కసారి మూత తీసి చూద్దాం. పప్పు గుడక తీసుకుని పచ్చిమిర్చి, టమాటా కనిపించకుండా మొత్తం ఒక్కసారి కలిదిప్పుకోవాలి. చూసారు కదా ఎలా ఉందో. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 3 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందేమో ఒక్కసారి చూసుకుని పోపు దినుసులు వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుని ఒక్కసారి గరిటెతో తిప్పుకోవాలి. ఒక 2 నిమిషాలు ఆగి మూత వేసుకోవాలి. నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకోవాలి. కస్తూరి మెంతి వేసుకోవాలి. కస్తూరి మెంతి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. ఒక్కసారి గరిటెతో తిప్పుకుందాం. పక్కన పెట్టుకున్న పప్పుని తాలింపులో వేసుకోవాలి. ఒక్కసారి మూత పెట్టుకుని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా చాలా కమ్మగా చాలా కమ్మని టమాటా పప్పు రెడీ. నా ఛానల్ కానీ మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలతో
మీ ముందుకు వస్తాను.